నమస్తే సార్, మీరు చూస్తున్నారు Isha car reviews Telugu YouTube channel sir. ముందుగా యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై తొమ్మిదిన అయితే ఈ వీడియో చేస్తున్నా సార్. ఈ బండి Maruti Suzuki Ciaz Delta variant sir. ఇది two thousand nineteen model sir. ఇది మనం లాస్ట్ టైం జూలై నెలలో ఈ బండి అయితే వీడియో చేసినాం సార్. ఇది జూలై నైన్టీన్త్న ఈ వీడియో చేసినాము. మనకు జమ్మికుంట నుంచి ఒక కస్టమర్ అయితే వచ్చింది సార్. ఇది మనకు ఇరవై ఎనిమిది తారీఖు నాడైతే ఈ బండి రెండు లక్షల రూపాయలు భయాన అయితే అయింది సార్. ఇది మంచి రోజు చూసుకొని వస్తానన్నారు. ఈ రోజు అయితే వచ్చింది సార్. ఇది మనకు ఈ బండి ఆ రోజు వాళ్ళు చెక్ చేయించుకున్నారు. షోరూంలో చెక్ చేయించి రెండు లక్షల రూపాయలు భయాన్ని ఇచ్చారు. అన్న మంచి రోజు చూసుకొని వచ్చి ఫుల్ పేమెంట్ చేసి బండి తీసుకుపోతామని అన్నారు. ఈ రోజు వచ్చింది సార్ బండి తీసుకుపోవడానికి. ఈ రోజు అయితే తీసుకెళ్తున్నారు. జమ్మికుంట దగ్గర నాగంపేట సార్ వాళ్ళ విలేజ్. అన్న ఒకసారి రండి అన్న, బండి ఎక్కడ చూసి వచ్చారు, ఎట్లా వచ్చారు
యూట్యూబ్లో చూసి వచ్చిన అన్న బండి.
అన్న?
వచ్చిన తర్వాత బండి మంచిగా ఉంది. చూసిన తర్వాత మెకానిక్ని తీసుకొచ్చుకొని షోరూంలో ఇంత చెక్ చేయించుకున్నా, గుడ్ కండిషన్ కండిషన్ ఉంది అని చెప్పేసి రెండు లక్షలు భయాన పెట్టేసిన. ఇవాళ మంచి రోజు ఉందని వచ్చి ఫుల్ పేమెంట్ చేసి బండి తీసుకుంటున్నాను.
మీ పేరన్నా?
నా పేరు రాజ్ కుమార్ అన్న, మాది నాగంపేట, జమ్మికుంట దగ్గర నాగంపేట.
జమ్మికుంట దగ్గర నాగంపేట. మీ సెల్ నెంబర్ చెప్పండి
Nine seven zero four double zero one two eight one.
అన్న. బండి టోటల్ ఒరిజినల్ ఉంది, సింగిల్ ఓనరు, సింగరేణి సంస్థలో నడిచిన బండి. అన్న యూట్యూబ్లో మన వీడియో చూసి వచ్చిండు, ఫోన్ చేసిండు, రండన్న అంటే వచ్చిండు, చూసుకున్నారు. మెకానిక్ని తెచ్చుకున్నాడు. వచ్చేటప్పుడు మెకానిక్ని తెచ్చుకొని చూపించుకున్నాడు. అది కాక షోరూంలో తీసుకుపోయి చెక్ చేయించిండు. లోకల్ షోరూంలో మంచిర్యాల మారుతి షోరూంలో చెక్ చేయించిన తర్వాత భయానా కట్టిండు. ఆ రోజు జోరు వర్షం ఉండే, వర్షంలో కట్టిండు భయానా. ఇవాళ అయితే బండి మొత్తం ఫుల్ పేమెంట్ చేసి బండి తీసుకుపోతున్నారు. అన్న బండి ధర ఎంత?
బండి ఆరు లక్షల నలభై వేలు అన్న.
ఆరు లక్షల ఎనభై వేలకు బండి చెప్పినాం మనము. ఆరు లక్షల నలభై వేల రూపాయలకు బండి ఖరారైందన్న. రెండు లక్షల రూపాయలు భయాన్ని ఇచ్చిండు. మొత్తం ఇవాళ నాలుగు లక్షల నలభై వేల రూపాయలు పేమెంట్ చేసి బండి తీసుకుపోతున్నాడు. ఒకసారి బండి చూడన్నా, మీకు జాకిరాడు అన్నీ చూపిస్తా, చూసుకోరు. ఎట్లున్న బండి అట్లనే ఉంది. బండి పక్కన పెట్టేసినాము, వానలు పడ్డాయి, దుమ్ము దుమ్ము అయిందంతా. బండి ఎటు తీయలేదు. మీ సెల్ టార్చ్ కొట్టాను అన్న ఒకసారి. అన్న స్టెప్ని, జాకిరాడు, వీల్ పాన ఉందా అన్న?
ఉన్నాయన్న, అన్నీ ఉన్నాయి.
ఓకే, రీడింగ్ కూడా ఆ రోజు చూసిన రీడింగు, ఇప్పుడు చూసే రీడింగ్ ఒకసారి రీడింగ్ చూసుకోండి అన్న. ఆ రోజు మనం వీడియో చేసినప్పుడు రీడింగ్ ఎంత ఉంది, ఇప్పుడు ఏమైనా తిరిగిందా, అట్లనే మనం పక్కకు పెట్టేసి ఉంచినామా వెహికల్, అది కూడా మీరు రీడింగ్ చెక్ చేసుకోవచ్చు. లక్ష యాభై నాలుగు వేల రీడింగ్ ఉందన్న. టోటల్ ఒరిజినల్ అన్న బండి.
చెక్ చేసుకున్నారు కదా మీరు? నాన్ యాక్సిడెంట్ ఉందా లేదా బండి?
అన్నీ చెక్ చేసిన అన్న. బండి అంతా మంచిగా గుడ్ కండిషన్ ఉందనే తీసుకుంటున్నాను.
అగ్రిమెంట్ పేపరు అన్న, అగ్రిమెంట్ పేపరు, బండికి సంబంధించిన పేపర్లు, owner R C, twenty nine thirty forms, C C పేపర్లు, ఆర్సీ పేపర్లు, ఇన్సూరెన్సు పేపర్లు అన్నీ ముట్టినాయి కదా అన్న?
అన్నీ ముట్టినాయి అన్న.
అన్ని పేపర్లు ఇచ్చేస్తున్నా. మీరు ఇతన్ని నె- మీరు నెంబర్ చెప్పారా అన్న?
చెప్పినాను.
మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. మన దగ్గర మంచి బండ్లు దొరుకుతాయి. ఓనర్ టు ఓనర్ డీల్ ఉంటుంది. కమిషన్ మీద పనిచేస్తాం సార్ మనం. మీకు ఏమైనా బండ్లు కావాలనంటే మా నెంబర్ కాల్ చేయండి. మా number double seven eight zero three five one four three two. మా లొకేషన్ మంచిర్యాల, జమ్మికుంట, నాగంపేట వాళ్ళు ఈ బండి అయితే తీసుకెళ్తున్నారు sir. Thank you sir.
Okay.